ప్రపంచ క్రికెట్లో న్యూజిలాండ్ నిలకడగా రాణిస్తున్నప్పటికీ మెగా టోర్నీల్లో మాత్రం సత్తా చాటలేకపోతుంది. అప్పుడెప్పుడో 2000వ సంవత్సరంలో న్యూజిలాండ్ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది. ఆ తర్వాత లిమిటెడ్ ఓవర్స్ క్రికెట్లో మరో ఐసీసీ ట్రోఫీని ముద్దాడలేకపోయింది. ఇప్పుడు పాతికేళ్ల తర్వాత మరోసారి ఛాంపియన్స్ ట్రోఫీని గెలిచి పాతికేళ్ల నిరీక్షణకు ముగింపు పలకాలని చూస్తోంది. ప్రస్తుతం ఛాంపియన్స్ ట్రోఫీలో కివీస్ను కూడా టైటిల్ ఫేవరెట్లలో ఒకటిగా ఉంది. స్టార్ ఆటగాళ్లు, ఆల్రౌండర్లతో నిండిన న్యూజిలాండ్ క్రికెట్ సెన్సేషనల్ ఫామ్లో ఉంది. ఇటీవలే పాకిస్తాన్లో ట్రై సిరీస్ ఛాంపియన్గా నిలిచి రెట్టించిన జోష్తో కనిపిస్తోంది. ఈ సిరీస్లో దక్షిణాఫ్రికా, పాకిస్తాన్ను వెనక్కి నెట్టి కివీస్ టైటిల్ సొంతం చేసుకుంది. ఇదే జోష్తో మెగా టోర్నీలోనూ తమదైన ముద్ర వేయాలని భావిస్తోంది. కానీ అదంత సులభం కాకపోవచ్చు. ఎందుకంటే న్యూజిలాండ్ ఉన్న గ్రూప్లో భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ జట్లున్నాయి. బంగ్లా తప్పిస్తే భారత్, పాక్ జట్లతో కివీస్కు ముప్పుంది. అదే సమయంలో న్యూజిలాండ్ కూడా తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. ఏ జట్టులో అయినా ఒకరో ఇద్దరో, మహా అయితే ముగ్గురు ఆల్రౌండర్లు ఉంటారు. కానీ ఛాంపియన్స్ ట్రోఫీ కోసం న్యూజిలాండ్ ప్రకటించిన 15 మంది జట్టులో ఏకంగా 7 ఆల్రౌండర్లు ఉన్నారు. ఇదే ఆ జట్టు బలాన్ని చాటి చెబుతోంది. Captain Santner, Bracewell, Chapman, Mitchell, Phillips, Rachin Ravindra, Nathan Smith లాంటి ఆల్రౌండర్లు ఆ జట్టుకు ప్రధాన బలంగా చెప్పొచ్చు. కేన్ మామ జోరు. సీనియర్ బ్యాటర్ కేన్ విలియమ్సన్ కివీస్కు పెద్ద బలమనడంలో ఎలాంటి డౌటు లేదు. ట్రై సిరీస్లో దక్షిణాఫ్రికాపై కేన్ మామ సెంచరీ చేశాడు. వన్డేల్లో వేగంగా 7000 పరుగులు చేసిన రెండో ఆటగాడిగా కోహ్లీ రికార్డును బ్రేక్ చేశాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో కివీస్ బ్యాటింగ్ భారం విలియమ్సన్ పైనే ఎక్కువగా ఉంది. అటు విలియం, కాన్వే కూడా ఫామ్లో ఉండడంతో ఆ జట్టు ఈజీగా 300కు పైగా పరుగులు చేస్తోంది. మిచెల్, లేథమ్, ఫిలిప్స్, బ్రాస్వెల్తో బ్యాటింగ్ డెప్త్ బాగా ఎక్కువగా కనిపిస్తోంది. ఇక శాంటన్ సారథ్యంలోని స్పిన్ అటాక్ కూడా బాగానే ఉంది. అయితే పేస్ బౌలింగ్లో అనుభవం లేకపోవడం న్యూజిలాండ్ బలహీనతగా చెప్పొచ్చు. సీనియర్ పేస్ ద్వయం బౌల్ట్, సౌతీ రిటైర్మెంట్ కివీస్కు మైనస్ పాయింట్. ఫెర్గూసన్ గాయం నుంచి పూర్తిగా కోలుకోలేదు. దీంతో యువ పేసర్లు డఫీ, ఒరోర్క్, స్మిత్ ఎలా రాణిస్తారనేది వేచి చూడాలి. మరోవైపు ట్రై సిరీస్లో గాయం బారిన పడ్డ రచిన్ ఫిట్నెస్ పై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉంటే 2017 ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్ అత్యంత పేలవ ప్రదర్శన కనబరిచింది. ఆడిన 3 మ్యాచ్లలో రెండింటిలో ఓడిపోయింది. మరో మ్యాచ్ ఫలితం రాలేదు. పైగా బంగ్లాదేశ్ చేతిలోనూ అప్పుడు కివీస్ ఓటమి చవి చూసింది. అయితే ప్రస్తుతం ఆ జట్టు ఉన్న ఫామ్ను చూస్తే సెమీస్ చేరే అవకాశాలున్నాయని అంచనా వేస్తున్నారు.